నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్మశాన చేతబడి అలాగే శత్రునాశనం. మన శత్రువులు ఎవరైతే ఉంటారో మనల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతుంటారు, మన నాశనాన్ని కోరుకుంటారు, మనల్ని నాశనం చేయడానికి ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తుంటారు, చేయరాని పనులు చేసి మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. మన ఇంట్లో పిల్లలను కానీ అలాగే భార్యాభర్తలను కూడా మనశ్శాంతి లేకుండా చేసి సర్వ సర్వనాశనం చేయడానికి ఏదేదో ప్రయోగాలు చేసి మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. కాబట్టి తిరిగి వాళ్ళని శత్రుశేషం శత్రుశేషం అంటే కుటుంబం కుటుంబాన్ని అంతం చేయొచ్చు మనం ఈ యొక్క శ్మశాన చేతబడితో. కేవలం రెండు రోజుల మార్పును గమనిస్తారు. మీరు ఎన్నెన్నో చోట్ల తిరిగి దొంగ బాబాలను మీ మోసపోయి విసిగిపోయినట్లయితే గురువుగారి యొక్క నెంబర్కి ఫోన్ చేయండి. Nine seven zero four six two eight zero double five నెంబర్కి ఫోన్ చేసి మీకు ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. నాకు చాలామంది ఫోన్ చేసి అడిగారు, గురుగారు ఎన్నెన్నో డబ్బులు పోయాయి, ఎంతోమంది మోసం పోయి చేశారని. నేను ఒకటే చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఫోన్ చేయండి. టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి. మీకు నమ్మకం ఉందనిపిస్తేనే ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః.